హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to Lavanya Creations. ఈరోజు వచ్చేసి నేను వంకాయలతో ఒక మంచి టేస్టీ ఫ్రై చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అసలు చపాతీ రోటీలో కూడా బాగుంటుంది. వంకాయ అంటే ఇష్టపడే ఉన్న వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? వంకాయ ఏ రకంగా చేసినా కూడా చాలా బాగుంటుంది కదా. మరి కూరగాయలు అన్నింటిలో రారాజు ఎవరంటే మరి వంకాయ అంటారు కదండి. మరి ఇటువంటి వంకాయతో మనం ఎంతో టేస్టీగా సింపుల్గా ఒక మంచి రెసిపీ చేసేసుకుందాము. చాలా అంటే చాలా సింపుల్గా చేసేయచ్చు తెలుసా. మరి లేట్ చేయకుండా ఎలా చేసేలా చూసేద్దామా. మరి లేతగా ఉన్నటువంటి చిన్న సైజు వంకాయలు తీసుకుంటే వీటికి చాలా బాగుంటుంది. ఈ వంకాయల్ని వాటర్లో వేసేసుకుందాము. తర్వాత వచ్చేసి ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకొని ఇందులోకి పల్లీలు నువ్వులు వేయించి పౌడర్ చేసేసుకున్నాను. 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, కారం వచ్చేసి నేను ఒక 1.5 స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీరు తినేటువంటి కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నిమ్మకాయ రసం యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పల్లీలు నువ్వులు వేయించి పౌడర్ చేసి పెట్టేసుకోండి. మనకి ఎప్పుడైనా వంటల్లో అప్పటికప్పుడు అలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా అట్లా ఫ్రైస్లోకి, తర్వాత ఆకుకూరల్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా డైలీ పల్లీలు నువ్వులు తింటే మనకి కాల్షియం కూడా ఎక్కువగా వస్తుంది, చాలా మంచిది. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడరు వేయించి పౌడర్ చేసి పెట్టేసుకుంటే ఇలా అన్నిట్లోకి యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మొత్తంగా ఇలా కలిపేసుకుందాము. బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు వంకాయల్ని కట్ చేసుకుందాము. వాటర్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటాము, ఎందుకంటే వంకాయలు కట్ చేస్తే నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఈ కాడ ఉంది కదండి, ఈ కాడ ఇంత పొడవు లేకోకుండా కొద్దిగా కట్ చేసుకోండి. ఇలా కొద్దిగా కట్ చేసుకొని వంకాయల్ని ఇలా 4 పార్ట్స్గా కట్ చేసుకోండి. ఇలా మనము గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదా, అలాగే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఏమైనా పురుగులు ఉన్నాయా లేదా చెక్ చేసేసుకొని వాటర్లో వేసేసుకోండి. మళ్ళీ వాటర్లో వేసేసుకుంటే వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. అన్ని వంకాయల్ని ఇలాగే కట్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకున్న వంకాయలు తీసేసుకొని ఒక్కొక్కటి దీని మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని నింపేసుకోండి. మరి బయటికి వచ్చేలాగా నింపకండి. ఇలా నింపేసుకున్న తర్వాత క్లోజ్ చేసేసి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇలా తీసేసుకోండి. ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ పాడవకుండా ఉంటుంది. అన్నీ కూడా ఇలా స్టఫింగ్ చేసి పెట్టేసుకుందాం.
నేను వంకాయలు కొన్నే అని చెప్పేసి మసాలా కొద్దిగానే చేసుకున్నా. మీరు ఎక్కువ వంకాయలు తీసుకుంటే మసాలా అనేది ఎక్కువ ప్రిపేర్ చేసుకోండి. ఈ పౌడర్ ఎక్కువ ఉన్నా కూడా మనం ఫ్రై చేసిన తర్వాత పైన వేసేస్తే ఇంకా గ్రేవీగా బాగుంటుంది అసలు. ఇలా వంకాయలన్నీ మసాలా పెట్టేసుకున్నాను. ఇంకా కొద్దిగా పౌడర్ మిగిలింది, ఇది కూడా మనం యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడే అల్లం వెల్లుల్లి దంచాను. ఇందులోకి ఇంకొన్ని వెల్లుల్లి యాడ్ చేసి కచ్చా పచ్చాగా అలా దంచుకోండి. మనం పోపులో ఇప్పుడు వేసేసామనుకోండి చాలా బాగుంటుంది. మరి ఎక్కువగా నలిగేలాగా దంచకండి, ఇలా మనకి వెల్లుల్లి కనిపించేలాగా అలా కొంచెం కచ్చా పచ్చాగా దంచేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులోకి 2 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వీటికి కొంచెం ఎక్కువగా ఉండాలి, మరీ ఎక్కువగా ఏమీ అవసరం లేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా కచ్చా పచ్చగా దంచి పెట్టేసుకున్నాం కదా, వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి బాగా వేగాలి. వెల్లుల్లి కరివేపాకు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం స్టఫ్ చేసుకున్నటువంటి వంకాయలను యాడ్ చేసుకోవాలి. వంకాయలు యాడ్ చేసిన తర్వాత మరీ ఎక్కువగా కలపకండి, అలా లైట్గా ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించేస్తే వంకాయలు బాగా మగ్గుతాయి. చూసారా, వంకాయలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు టర్న్ చేసేసుకుందాము. ఇలా బాగా మగ్గిపోతాయి వంకాయలు. ఎస్పెషలీ ఇలా గుత్తి వంకాయ మసాలా చేయాలనుకుంటే ఇలా సన్నగా ఉన్నవి తీసుకోండి, బాగా వస్తాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం కొంచెం మసాలా మిగిలిపోయింది కదా, ఇది కూడా యాడ్ చేసేసుకుందాం. మసాలా వేసాక ఇప్పుడు వంకాయలను ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్లేమ్ మాత్రం లోలోనే పెట్టేసుకోండి, లేకపోతే అడుగు అంటేస్తాయి. వంకాయలు చిదింపోకుండా ఇలా స్లోగా కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఇలా వాటర్ స్ప్రింకిల్ చేయండి, అంతే, జస్ట్ ఇలా.
జస్ట్ అలా ఒక 2 స్పూన్స్ అంతే, వాటర్ ఎక్కువ వేయకూడదు. ఇలా వాటర్ చల్లాం కదా, వాటర్ చల్లిన తర్వాత దీనిపైన ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా చీల్చేసి యాడ్ చేసుకోండి. ఇలా నైఫ్తో మధ్యలో ఘాటు పెట్టేసి ఇలా ఘాటు పెట్టేసి యాడ్ చేసుకోండి. ఒక్కసారి అలా లైట్గా కలపండి. మనకి వంకాయలు అనేది చిదింపోకుండా ఇలా స్లోగా కలుపుకోండి. ఆల్రెడీ మగ్గిపోయి ఉన్నాయండి. పచ్చిమిర్చి ముందే వేస్తే చాలా ఎక్కువగా ఫ్రై అయిపోయి మెత్తగా అయిపోతాయండి. అలా కాకుండా ఇలా మధ్యలో వేసామనుకోండి అవి కూడా కొంచెం బాగుంటాయి. అలాగే ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకున్నారనుకోండి, ఆ పచ్చిమిర్చి కూడా బాగా ఉడికిపోతుంది, మసాలా కూడా పట్టేస్తుంది అనమాట. ఆహా, గుమగుమలాడిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుందాము. చల్లేసుకొని వంకాయని జస్ట్ ఊరికే అలా టర్న్ చేద్దాం అంతే. చూసారా, పచ్చిమిర్చి కూడా మెత్తబడ్డాయి. ముందే వేసామనుకోండి చాలా మెత్తగా అయిపోతాయి. జస్ట్ ఊరికే అలా కలిపేద్దాము. వంకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. చూసారా, మనకి పచ్చిమిర్చి కూడా మెత్తబడింది. ముందే వేసామనుకోండి, చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. ముందే వేసేస్తే ఇంకా చాలా మెత్తగా అయిపోయి చిదింపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా వేసుకుంటేనే చూసారా ఎంత బాగా మెత్తగా అయిపోయినాయి. అవి కూడా అలాగే కొరుక్కొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడివేడి రైస్లో, రసంలో కానీ పప్పుచారులో కానీ తినచ్చు. ఇవి అలాగే డైరెక్ట్గా కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నం వడ్డించేసుకున్నాను. ఇప్పుడు మనం మసాలా వంకాయ తీసేసుకున్నాము. నాకు ఈ పచ్చిమిర్చి అంటే కూడా చాలా ఇష్టం. ఇందులో ఇలా కొంచెం మసాలా వేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది. ఇలా వంకాయ చూస్తే ఎవరికైనా కూడా పాట గుర్తొచ్చేస్తుంది కదా, ఆహా ఏమి రుచి అని. నిజంగా వంకాయ అంటే అసలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇలా సూపర్గా ఉంటుంది కదా. ఇలా వంకాయ తీసుకొని తింటే అసలు గుమగుమలాడిపోతుందండి ఫ్లేవర్ అయితే. చూసారా ఎంత బాగుంది, కలర్ఫుల్గా ఉంది కదా. అద్దరిపోయింది అసలు. అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి రైస్ పెట్టుకొని పచ్చిమిర్చి కొరుక్కొని తింటే ఉంటుంది.
సూపర్గా ఉందండి. అసలే వర్షాలు ఎక్కువ వస్తున్నాయి కదా, ఇలా స్పైసీ స్పైసీగా తింటే సూపర్గా ఉంటుంది అసలు. అబాబాబా ఏమి రుచి అండి, సూపర్గా ఉంది అసలు. ఇలా ఉంటే ఎన్ని వంకాయలైనా తినేసేయచ్చు, అంత కమ్మగా ఉంది అసలు. నిజంగా ఎంత బాగుందంటే అసలు సూపర్గా ఉంటుంది. ఇలా రసం చేసుకొని కానీ పప్పుచారు చేసుకొని కానీ వంకాయలు పెట్టుకొని కానీ తినచ్చండి. నిజంగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కదా, వంట కూడా చాలా తొందరగా అయిపోతుంది. 10 నిమిషాల్లో అయిపోతుందండి ఈ వంకాయ కారం. అసలు చాలా తొందరగా ఉడికిపోతాయి. అందులో వంకాయలు మనము లేతగా ఉన్నవి తీసుకున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎప్పుడు గ్రేవీ కాకుండా ఇలా సింపుల్గా ఇలా ఫ్రై చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు. తింటే మీరే చెప్తారండి ఎంత బాగుందని, అంత కమ్మగా ఉంది అసలు. ఇంక అసలు మాటల్లో చెప్పలేనండి ఎంత బాగుందనేది. ఒకసారి మీరే ట్రై చేయండి. ట్రై చేశాక అప్పుడు మీకే తెలుస్తుంది ఎంత బాగుందని. అప్పుడు నాకే కమెంట్ రూపంలో మీరు చెప్పేస్తారు. మరి నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్ చేసేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.